రాష్ట్రంలో పాలన చేతకాక రేవంత్ సర్కారు రైతులను కన్నీళ్లు పెట్టిస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. వానాకాలం సమీపిస్తోన్న పచ్చిరొట్ట జనుము, జీలుగు విత్తనాలు ఇప్పటి వరకు ఎక్కడా పంపిణీ చేయలేదన్నారు. రైతుల అవసరాలు తెలియని రాష్ట్ర ప్రభుత్వం పక్షం దాటిన తర్వాత టెండర్లు పిలిచి మొక్కుబడిగా విత్తనాలు స్వీకరించిందన్నారు. ఈ ఏడు వానాకాలం సమీపిస్తున్న రైతుల ఖాతాల్లో రైతు బంధు నగదు వేసే పరిస్థితి కనిపించడం లేదని అన్నారు. రైతు బీమాకు చెల్లించాల్సిన ప్రీమియం డబ్బులు ఫిబ్రవరి దాటినా చెల్లించకపోవడంతో అన్నదాతలు మరణిస్తే పరిహారం అందని పరిస్థితి తయారైందని ఆందోళన వ్యక్తం చేశారు. పచ్చిరొట్ట విత్తనాలు, ఎరువులు, మద్యం ధరలను పెంచిన ప్రభుత్వం రైతులకు మాత్రం ధాన్యం కొనుగోళ్లకు సంబంధించిన బకాయిలు, రైతు భరోసా చెల్లించకుండా కన్నీళ్లు పెట్టిస్తోందని మండిపడ్డారు. రైతులకు సకాలంలో విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉంచుతూ రైతు భరోసా ఖాతాల్లో జమ చేయాలని, లేని పక్షంలో ప్రభుత్వంపై పోరాటం తప్పదని హెచ్చరించారు.
పెంచుడేనా రేవంత్ రెడ్డి? నువ్వు లిక్కర్ ధర పెంచుతా, విత్తనాల ధర పెంచుతా, రిజిస్ట్రేషన్ల ధరలు పెంచుతా, పెంచుడు తప్ప పంచుడు తెలియదు నీకు. మీరు రైతు ప్రభుత్వం, ఏం రైతు ప్రభుత్వం? రైతు బంధు ఎగ్గొట్టుడు రైతు ప్రభుత్వమా? రైతు బీమా కట్టకపోవడం రైతు ప్రభుత్వమా? వడ్లు తడిసిపోతే మొలకెత్తినా కొనకపోవడం రైతు ప్రభుత్వమా? రైతులకు కన్నీళ్లు పెట్టిస్తున్న ప్రభుత్వం మీ ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా జొన్నలు కొన్నారు, ఒక్క రూపాయి ఇచ్చిండ్రా? 72 కోట్ల రూపాయలు రైతులకు రావాల్సింది ఉంది. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడితే 48 గంటల్లో పైసలు ఇస్తున్నాం. 48 రోజులు అయిపోయింది ఆయన ఒక్క రూపాయి ఇయ్యలేని ప్రభుత్వం ఏం చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే రివ్యూ చేసి రైతులకు సరిపడా జనుము, జీలుగు విత్తనాలు తక్షణమే అన్ని మండలాలకు పంపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పెంచిన ధరలు ఉపసంహరించుకొని గతంలో ఇచ్చిన విధంగా సబ్సిడీ అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.